యెహోవా అగ్నిజ్వాల ప్రార్థనా మినిస్ట్రీస్, యెహోవా అగ్నిజ్వాల ప్రార్థనా మినిస్ట్రీస్ కైకరం వారు నిర్వహించు యెహోవా అగ్నిజ్వాల స్తుతి కూటములు, యెహోవా అగ్నిజ్వాల స్తుతి కూటములు, యెహోవా అగ్నిజ్వాల స్తుతి కూటములు. తేదీలు ఆగస్ట్ 23, 24, 25 అనగా శని, ఆది, సోమవారములు. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు ప్రారంభము. దైవజనులు దేవుని ఆత్మచేత వాడబడుతున్న బ్రదర్ యెహోషువా గారు ప్రజలకు శక్తివంతమైన అభిషేకంతో ప్రార్థన చేయుదురు.
పరలోకపు మహిమను ప్రత్యక్షంగా చూసే తరుణం.
లక్షలాది స్వరాలతో బలమైన స్తుతి ఆరాధన,
నూతన వరవడితో సంగీతం,
హృదయాలను మార్చే పరిశుద్ధాత్మ దేవుని వాక్య సందేశం.
క్రైస్తవ ప్రపంచంలో ఓ ప్రభంజనం.
రండి, సకల దీవెనలు ఈ పండుగలో పొందుకొనండి. మా అడ్రస్ కైకరం తూర్పు వీధి కాలువగట్టు, కైకరం తూర్పు వీధి కాలువగట్టు. ఈ 3 దినములు వచ్చిన వారందరికీ ప్రేమ విందు కలదు. కుటుంబ సమేతముగా కదలిరండి. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము.